ఏమైతే అనా
మేడం మేడం కొంచెం.
మేడం.
జోహార్ చాకలి ఐలమ్మ.
చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ.
రజక జాతి ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీ చాకలి ఐలమ్మ గారు యొక్క స్మారక దీనికోసం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వారి పేరు పెట్టినందుకు మా రజక జాతి తరపున మరియు మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్ గారికి కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు.
నుంచి ఏనాడైతే ఆనాడు పుట్టినప్పటి నుంచి తను రజాకార్ల నుంచి వెళ్ళి మన తెలంగాణ సాయుధ పోరాటం కోసం తను ముందుకొచ్చింది కాబట్టి మరి ఎవరికి కూడా భయపడకుండా ముందుకొచ్చి అట్లనే కొడుకులకు అన్యాయం జరిగినా కూతురుకు అన్యాయం జరిగినా కూడా ఏనాడు కూడా అడుగు వెనుకకేయకుండా ఆమె ఆనాడు పోరాడింది కాబట్టి మరి ఆ పోరాటం కోసం ఆమె పోరాటం చేసింది కాబట్టి సో దాంట్లో భాగంగా మనకు ఈరోజు మహిళా యూనివర్సిటీకి ఆమె పేరు పెట్టడం, చాకలి ఐలమ్మ పేరు పెట్టడం రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే టెక్స్టైల్ హ్యాండ్లూమ్కి కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి పేరు పెట్టడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరి దీనికోసం కృషి చేసిన ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి అండ్ వైస్ చైర్మన్ గౌరీ శ్రీనివాస్ గారికి, అట్లాగే కౌన్సిలర్స్ అందరికీ, రజక సంఘం నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు అండ్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జగిత్యాల పట్టణ రజక సంఘం ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడంతో వారందరూ కూడా హర్షిస్తూ ఈరోజు ఇక్కడ జగిత్యాల చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేస్తామనే కార్యక్రమం పెట్టుకొని నన్ను ఆహ్వానించారు. మరి ఆహ్వానించడమే కాకుండా వారందరూ కూడా ఈ సందర్భంలో ఇక్కడ రావడం చాలా సంతోషం. ఇట్టి కార్యక్రమంలో చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్ శ్రీకాంత్ గారు, శంకరన్న, ఇంకా రాజు, చాలామంది. మరి చాకలి ఐలమ్మ గురించి తెలియని వారు లేరు. స్వతంత్రం రాకముందు నుంచి కూడా ఒక వీర నారిగా పేరుగాంచింది. పెద్ద చదువుకోకుండా కానీ సమాజం పట్ల ఒక అవగాహన ఉండి సామాజిక స్పృహతోటి పెద్ద పెద్ద పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడిన వీర వనిత, వీర నారి చాకలి ఐలమ్మ. కీర్తిశేషురాలు చాకలి ఐలమ్మ గారు పెద్దగా చదువుకోకపోయినా కానీ ఈరోజు మహిళలు బాగా చదువుకోవాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం మహిళా యూనివర్సిటీకి ప్రత్యేకంగా చాకలి ఐలమ్మ పేరు పెట్టడం హర్షణీయం. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంలో జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన రజక సామాజిక వర్గంలో జన్మించారు కాబట్టి ఆ రజక సామాజిక వర్గ ప్రజలందరి పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి మన ప్రాంత ప్రజల పట్ల, ప్రాంత సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. వారు తప్పకుండా వారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆకాంక్షిస్తూ వారి నేతృత్వంలో ఆ ప్రభుత్వంతో పాటు కలిసి పనిచేస్తూ మన జగిత్యాల ప్రాంతానికి కూడా అభివృద్ధిలో మళ్ళీ మీరందరూ నన్ను నమ్మి గెలిపించారు కాబట్టి, ఎందుకంటే గతంలో చేసినాం, చాలా చోట్ల ఓడిపోయారు. మంచిర్యాల జిల్లా అయింది, అక్కడ గెలవలే బీఆర్ఎస్ అభ్యర్థి. నిర్మల్ జిల్లా అయింది, గెలవలే. పెద్దపల్లి జిల్లా అయింది, గెలవలే. ఇక్కడ అప్పుడున్న ప్రభుత్వంతో కూడా కలిసి సమన్వయం చేసుకొని అభివృద్ధి చేసిన వాటి మీరు అందరూ అన్ని వర్గాల వారు నన్ను గెలిపించారు. మరి గెలిపించిన సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. వారు సౌమ్యులు, మరి కొందరు అనుకున్నట్టు కాదు, చాలా ఏదైనా నమ్మితే గట్టిగా పట్టుదలతో పనిచేసే వ్యక్తి. వారి నేతృత్వంలో పనిచేసి మన జగిత్యాల ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ, మరి ఇంత ఆప్యాయంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమం చేస్తామని చెప్పి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.